Tiger reserve అంటే ఏంటి సార్? ఎందుకు దానికోసమే ప్రత్యేకంగా రిజర్వ్ కేటాయిస్తారు?
ఎక్కడైతే పులుల సంచారం ఎక్కువ ఉంటుందో అక్కడనే పులుల సంతతి తగ్గిపోవటం, అటువంటి ప్రాంతంలో మళ్ళా తిరిగి పులుల అభివృద్ధి కోసం ఆ ప్రాంతంలో రిజర్వ్ చేసి పెట్టేస్తారు.
ఈ project tiger అనే దాని ప్రాధాన్యత ఏంటి సార్ అసలు?
project tiger ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే, మన నాగరికత అభివృద్ధి చెందే కొద్దీ వేట ఎక్కువ జరగడం, అడవిలో జమీందారులు కానీ రాజులు కానీ పులులను వధించటం. అంటే కైలాష్ శంకల అనే అతను టైగర్ మ్యాన్ ఆఫ్ ఇండియా, అతను ప్రత్యేకంగా పులి గురించి ఆలోచించి 1972లో వైల్డ్ లైఫ్ యాక్ట్ వచ్చిందండి. 1973లో ప్రాజెక్ట్ టైగర్ను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. ఒక పరిధి పెంచుకుంటుంది ఒక ప్రాంతంలో, ఆ పరిధిలోకి ఎవరిని రానియదు. ఆ ప్రాంతంలో తనకు కావాల్సిన ఆహారము, నీటి వసతి ఉందా లేదా చూసుకొని, జింకలు, ఇంకా దుప్పులు, ఇతర అనిమల్స్ జంతువులు తిరుగుతున్నాయి, దానికి ఆహారం.
Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు రాజేంద్ర గారు స్టూడియోలో ఉన్నారు. రాజేంద్ర గారు రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్. ఆయన నల్లమల ఫారెస్ట్లో వివిధ రేంజెస్లో 10 ఏళ్ల పాటు వివిధ హోదాల్లో పనిచేశారు ఫారెస్ట్ ఆఫీసర్గా. ఈరోజు మనము ఆ ఫారెస్ట్లో ముఖ్యంగా టైగర్స్ గురించి, టైగర్ రిజర్వ్ గురించి, అలాగే project tiger గురించి, పులుల ప్రాధాన్యత గురించి, ఇట్లాంటి డిఫరెంట్ ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. నమస్కారం రాజేంద్ర గారు.
నమస్తే అండి, 3TV ప్రేక్షకులకు నమస్కారం.
సార్, యాక్చువల్గా మనము ఫారెస్ట్లో వెళ్ళేటప్పుడు టైగర్ రిజర్వ్ అనే బోర్డులు చూస్తుంటాం చాలా చోట్ల.
ఎస్,
అసలు టైగర్ రిజర్వ్ అంటే ఏంటి సార్? ఎందుకు దానికోసమే ప్రత్యేకంగా రిజర్వ్ కేటాయిస్తారు?
అంటే మనకు ఆ టైగర్ రిజర్వ్లోనే ఆ రిజర్వ్ అనేది ప్రత్యేకంగా ఒక ప్రాంతాన్ని ఎక్కడైతే పులుల సంచారం ఎక్కువ ఉంటుందో అక్కడనే పులుల సంతతి తగ్గిపోవటం, అటువంటి ప్రాంతంలో మళ్ళా తిరిగి పులుల అభివృద్ధి కోసం కొద్దిగా ప్రాంతాన్ని, అటువంటి ప్రాంతాలను సెలెక్ట్ చేయడం, ఆ ప్రాంతాలను రిజర్వ్ చేసి పెట్టేస్తారు. మళ్ళీ తిరిగి
ఓకే, అంటే అక్కడ జనసంచారం లేకుండా చేస్తారా సార్?
అంటే ఎటువంటి ఇంటర్ఫీరెన్స్ ఉండదు.
ఓకే ఓకే,
హ్యూమన్ ఇంటర్ఫీరెన్స్ దాదాపుగా బ్లాక్ చేస్తారు.
అచ్చా,
ఎటువంటి ఆపరేషన్స్, ఫారెస్ట్ ఆపరేషన్స్ కూడా అక్కడ చేయలేరు ఆ ప్రాంతంలో.
ఆహా, ఓహో, okay
because టైగర్లకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండటం కోసం, వాటి సంతాన అభివృద్ధి చేయటం కోసం అక్కడ అన్ని నిషిద్ధమే.
ఓకే ఓకే
it is called నిషిద్ధ ప్రాంతం, నిషేధిత ప్రాంతం.
ఓకే. ఫారెస్ట్లో రకరకాల జంతువులు చూస్తాం. ఈవెన్ లయన్ లాంటి జంతువుల నుంచి ఏనుగులు లాంటివి పెద్ద పెద్దవి, ఇంకా మిగతా జంతువులు కూడా చూస్తాం. ఓన్లీ టైగర్కి మాత్రమే రిజర్వ్ ఎందుకు పెడతారు సార్?
ఎస్,
అంటే దానికి ప్రత్యేకత ఏంటి టైగర్కి మాత్రమే?
టైగర్ నిజంగా బలిష్టమైనటువంటి ఒక రాయల్నెస్ దానికి ఉంటుందండి. అదే కాకుండా మిగతా జంతువుల కంటే ఈ లైన్ మీరు చెప్పారు కదా, లయన్ వచ్చేసి ఫ్యామిలీ గ్రూప్తో పాటు మూవ్ అవుతుంది అడవిలో. కానీ పులి మటుకు సాలిటరీ యానిమల్, అంటే ఒంటరిగా తిరుగుతూ ఉంటుంది.
సింగిలా సార్? ఓకే.
కానీ అప్పుడప్పుడు తను తన ఆడపులితో కలిసేటప్పుడు, ఆడపులి పిల్లలను కనినప్పుడు మాత్రమే మనకు ఒక గ్రూప్గా కనపడతాయి. కానీ మిగతా టైంలో ఎప్పుడు ఒంటరిగానే తిరుగుతుంటుంది.
అవునా? అయితే యాక్చువల్గా రజనీకాంత్ డైలాగ్ ఒకటి ఉంటుంది, సింహం సింగిల్గా వస్తుందని. బట్ సింహం సింగిల్గా రాదు, ఫ్యామిలీతో వస్తుంది.
రాదు, ఫ్యామిలీస్ వస్తుంది.
టైగర్ మాత్రమే సింగిల్గా వస్తుంది అన్నమాట.
ఎగ్జాక్ట్లీ అంటే కరెక్ట్ అది.
Okay,
That is called solitary animal, ఒంటరిగా తిరుగుతుంటుంది.
అచ్చా, ఓకే. అయితే project tiger అనే మాట రెగ్యులర్గా వింటుంటాం సార్, యాక్చువల్ పేపర్లో కానీ లేకపోతే టీవీలో న్యూస్లో చూసినప్పుడు కానీ.
అవునండి, ఎస్, అవును.
ఈ project tiger అనే దాని ప్రాధాన్యత ఏంటి సార్ అసలు?
project tiger ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే, మన నాగరికత అభివృద్ధి చెందే కొద్దీ వేట ఎక్కువ జరగడం, అడవిలో జమీందారులు కానీ రాజులు కానీ పులులను వధించడం, దాని సంతతి తగ్గడం, అదేవిధంగా అటవీల వైశాల్యం తగ్గిపోవడం, అన్నీ నరకడం వల్ల వాటి సంతతి తగ్గిపోతూ ఫారెస్ట్లో బ్యాలెన్సింగ్ తప్పిపోతుందండి. ఆ బ్యాలెన్స్ కోసం మనము మాంసాహారులు ఉండాలి, శాకాహారులు ఉండాలి ఒకే ప్రాంతంలో.
ఓకే, అచ్చా, ఓకే,
అప్పుడే అటవీ అభివృద్ధి ఒక విధంగా బ్యాలెన్సింగ్ ఉండేదానికి అవకాశం ఉంటుంది.
బ్యాలెన్స్డ్గా ఉంది. ఓకే సార్, ఈ project tiger ఎప్పుడు స్టార్ట్ అయింది?
అంటే కైలాష్ శంకల అనే అతను టైగర్ మ్యాన్ ఆఫ్ ఇండియా, అతను ప్రత్యేకంగా పులి గురించి ఆలోచించి 1956 నుంచి దాని మీద పర్యావరణం మీద ఎటువంటి ఇబ్బందులు జరుగుతున్నాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు రాయడం, ప్రజలకు అవగాహన కల్పించడం జరిగిందండి.
ఓకే
ఆ సదుద్దేశంతో 1973లో Government of India, Minister of Environment, Forest and వాళ్ళ ఒక ప్రాజెక్టును తయారు చేద్దాం, వాటి సంతతిని కూడా పెంచేదానికోసం ఈ project tiger అనేది ప్రారంభించడం జరిగిందండి.
ఓకే.
1972లో వైల్డ్ లైఫ్ యాక్ట్ వచ్చిందండి. 1973లో ప్రాజెక్ట్ టైగర్ను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది.
దాని ఫలితాలు ఎలా ఉన్నాయి సార్ ఇప్పుడు?
అంటే ఇప్పటి వరకు చూస్తే మనం వాళ్ళు సెన్సస్ చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కానీ, ప్రతి 5 ఏళ్ళు కానీ, ప్రతి 10 సంవత్సరాలు కానీ. గత 2 సంవత్సరాలు తీసుకుంటే దాదాపుగా 700 ఉండేటివి ఒక 10 సంవత్సరాలు 1500 కావటం, 1500 నుంచి ఇప్పుడు దాదాపుగా 3800, దాదాపుగా 4000 పులులు ఉన్నట్టు 2023లో జరిగినటువంటి సెన్సస్లో కనుగొనడం జరిగింది.
ఓకే.
ఇది ప్రపంచంలో ఉన్న పులుల సంఖ్యలో దాదాపుగా 70% భారతదేశంలోనే ఉన్నాయండి.
అబ్బా, ఆహా.
Great, it is a great achievement.
Project టైగర్లో అంటే ఇంత పెంచడానికి ఒకప్పుడు చాలా తక్కువ నంబరు ఆల్మోస్ట్ 3000 4000 దాకా వచ్చిందంటే ఏం చేశారు అసలు?
అవును అవును, అంతే. అంటే మేము చెప్పాం కదండి, ఒక ప్రాంతాన్ని ఐడెంటిఫై చేసి దాన్ని రిజర్వ్గా పెట్టడం, అక్కడ ఎటువంటి ఫారెస్ట్ ఆపరేషన్స్ జరగవు.
ఓకే.
అంతకుముందు టింబర్ ఎక్స్ట్రాక్షన్ ఉండేది, బ్యాంబూ ఎక్స్ట్రాక్షన్ ఉండేది. ఇప్పుడు అవన్నీ ఆ నిషిద్ధ ప్రాంతంలో టైగర్ రిజర్వ్లో ఎటువంటి ఆపరేషన్స్ జరగనివ్వవు.
ఓకే. ఓకే. ఓకే.
అది కాకుండా పులులకు కావాల్సిన నీటి వసతి, కావలసినటువంటి ఆహారం, ఏదైనా అంతే కదండి. ఒక హ్యాబిటేట్లో పెరగాలి అంటే దానికి కాసింత నీళ్లు, అవసరమైనటువంటి తిండి దొరికే విధంగా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం వాళ్ళు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అవును. ఫుడ్ చైన్ ఎట్లా ఉంటుంది పులులకి?
ఆ ఫుడ్ చైన్ అంటే జనరల్గా ఎటువంటి యానిమల్ అయినా మనకు ఆకలి అయినప్పుడు ఏ జంతువులైనా తింటాం. జనరల్గా దానికి జింకలను, దాంట్లో రకరకాల పద్ధతులు ఉన్నాయి. మనం పెద్ద పులి అంటాం ఒకటి, that is called royal tiger, Bengal tiger.
అవును. Okay. Royal Bengal tiger.
ఇంకోటి చిరుత పులి, అది కొంచెం సైజులో చిన్నగా ఉంటుంది.
ఓకే.
పెద్ద పులి కొంచెం సైజులో పెద్దగా ఉంటుంది, బంగారు చర్మం కలిగి ఉంటుంది, బంగారు లెక్క తన స్కిన్ మెరుస్తూ ఉంటుందండి.
మెరుస్తుంటుంది.
ఆ మెరుపులో నల్లటి చారలు ఉంటాయి. పెద్ద పులి ఎప్పుడు హై ఫారెస్ట్ ఏరియాస్లోనే ఉండగలుగుతుందండి.
ఎట్లా సార్ హై ఫారెస్ట్ అంటే?
హై ఫారెస్ట్ అంటే సముద్ర మట్టానికి దాదాపుగా ఒక 1500-2000 అడుగుల ఎత్తులో పెరిగిన వృక్షజాతి సంపద ఉన్న చోట దాన్ని హై ఫారెస్ట్ అంటాము.
ఓకే. ఓకే.
పెద్ద పులికి ఏం కావాలంటే అదే మనం అనుకున్నట్టు it is a territory animal అండి. ఒక పరిధి పెంచుకుంటుంది ఒక ప్రాంతంలో, ఆ పరిధిలోకి ఎవరిని రానియదు. ఆ ప్రాంతంలో తనకు కావాల్సిన ఆహారము, నీటి వసతి ఉందా లేదా చూసుకొని జింకలు, ఇంకా దుప్పులు, ఇంకా ఇతర అనిమల్స్ జంతువులు తిరుగుతున్నాయి, దానికి ఆహారం. ఇంకో ప్రత్యేకత ఏంటంటే పులులు ప్రతిరోజు వేటాడవు. వేట కేవలం ఒక్కసారి చేసిందంటే మళ్ళీ తిరిగి 10-15 రోజుల వరకు వేటకెళ్ళదు.
వేటకెళ్ళదు.
వేటకెళ్ళక ముందు పులి వచ్చేసి ఫస్ట్ జంతువు యొక్క మెడ పట్టుకొని బ్లడ్ సక్ చేస్తుంది. ఒకే రోజు తినగలిగినంత తిని అక్కడ ఆ జంతువును వదిలేసి వెళ్ళిపోతుంది. అదే చిరుతపులి అయితే ఎవ్రీడే అక్కడికి వచ్చి కాసింత తిని మళ్ళీ పోవడం, మళ్ళీ మరుసటి రోజు రావటం, కాసింత తినడం, వెళ్ళిపోతుందండి.
ఓకే.
పెద్ద పులి మటుకు కొండ ప్రాంతంలో తనకు తగిన వాతావరణం ఉండాలి, చాలా బ్యూటిఫుల్ క్లైమేట్ ఉండాలి, చల్లగా ఉండాలి.
ఓకే.
తన పాదాలు కింద వేస్తే రాళ్ళు రప్పలు లేకుండా మంచిగా స్మూత్ గ్రాస్ కార్పెట్ ఉన్నట్టు ఉండాలి.
ఉండాలి.
So it likes certain conditions in the forest, except దానకు తగినంత నీటి వసతి, ఆహారము దొరకనప్పుడు కొండ నుంచి కింది ప్రాంతంకి వస్తుంది.
చేంజ్ అవుతుంది.
సో ఎప్పుడైతే కిందికి వచ్చిందో, మానవులు ఎప్పుడైతే తారసపడతారో బై ఛాన్స్ ప్రతి అనిమల్కు మాకు పాఠంలో చెప్తారండి, ప్రతి అనిమల్కు బర్డ్కు మినిమం డిస్టెన్స్, క్రిటికల్ డిస్టెన్స్ అని ఉంటుందండి.
ఎంత డిస్టెన్స్?
అదే మినిమం డిస్టెన్స్ అంటే తన కనుచూపు మేరలో తన ఐస్తో ఒక దూరాన్ని ఏర్పరచుకొని మినిమం డిస్టెన్స్లో ఎవరున్నా కూడా పెద్దగా అది పట్టించుకోదు, తన దారి తను పోతుంటుంది, మనం మనంతా వెళ్ళిపోవచ్చు.
ఓకే. Okay.
When you are entering into a critical distance అంటే కరెక్ట్గా తనకు తెలుస్తుంది కానీ మనకు తెలిసినంత వరకు.
ఎంత సార్ అది క్రిటికల్ డిస్టెన్స్? ఓకే.
సో it feels ఓహో is entering into my territory.
Territory.
So అప్పుడు అటాక్ చేసి మ్యానీటర్గా మారిందంటే మటుకు, అంటే బై ఛాన్స్ మనిషిని చంపిందంటే, మనిషి రక్తం చూసిందంటే తిరిగి జంతు మాంసం తినదు, జంతు రక్తం తినదు, రుచి మారుతుంది.
ఓకే. ఓహో, రుచి మరుగుతుందా?
సో అది మనిషి రక్తాన్ని అంత బాగా లైక్ చేస్తుందని మాకు పాఠాలలో చెప్తారు. సో then అదేవిధంగా ఇద్దరు ముగ్గురు మనుషులను తింటే then we declare it as a man eater animal. So then we give permission to kill that particular tiger. అంతవరకు Forest department లేకుండా పోతే అనవసరం కదండి.
Forest department. అవును.
తనంతకు అది బతుకుతుంది, మనంతకు మనం బతుకుతున్నాం.
మీరు రెండు చెప్పారు, పెద్ద పులి ఒకటి, చిరుత పులి ఒకటి. మూడో కేటగిరీ ఏంటి సార్?
మూడో కేటగిరీ అంటే అది cheetah అంటారండి. మనం రీసెంట్గా చూసాం.
చిరుత పులి కాకుండా cheetah వేరా?
cheetah వేరండి. చిరుతపులి అది చిన్న చిన్న మచ్చలు లెక్క ఉంటాయి శరీరం మీద, సైజు చిన్నగా ఉంటుంది. cheetah వచ్చేసి వెరీ ఫాస్టెస్ట్ అనిమల్ అంటే వేట కుక్క లెక్క పరిగెత్తుతుంది. తన కంటి దగ్గర నుంచి ముక్కు వరకు చిన్న చారులు ఉంటాయి, చిన్న ముఖం ఉంటుంది, కుక్క లెక్క పొడుగాటి శరీర అవయవాలు ఉంటాయి.
ఓకే.
మేము చదివేటప్పుడు మా ట్రైనింగ్లో చెప్పడం ఏంటంటే 1952లో లాస్ట్ చీటాను చిత్తూరు జిల్లాలో చూడటం జరిగిందని.
ఓకే.
1952 తర్వాత భారతదేశంలో ఎక్కడ కానీ చీటాలు లేవు అని డిక్లేర్ చేయడం జరిగింది. project tiger మారిది ప్రాజెక్ట్ cheetah అని కూడా 20 years back భారతదేశము కెన్యా గవర్నమెంట్తో they have taken understanding.
okay.
అక్కడ చీతాలు ఎక్కువ ఉన్నాయండి.
ఓకే.
రీసెంట్గా మన భారతదేశానికి తెచ్చి మొన్న లాస్ట్ ఇయర్ ప్రధానమంత్రి గారు మధ్యప్రదేశ్ అటవీ ప్రాంతంలో వదలటం జరిగింది.
వదిలినట్టు. వదిలేరా? ఓకే.
దాన్ని ఎన్క్లోజర్లో పెట్టి, అంటే ఒక ప్రాంతంలో దాన్ని అబ్జర్వ్ చేస్తున్నారు.
ఓకే.
ఇప్పటికీ ఒక 4-5 చీతాలు చనిపోయి దాని పిల్లలు మటుకు అది చేస్తుంది.
cheetah.
Still under observation. ఎందుకంటే ఆ దేశం యొక్క చీటాలు మన దేశం యొక్క వాతావరణానికి తట్టుకుంటాయా లేదా అనేది ఒక ఉద్దేశము. మనం కూడా చీతాలు మన భారతదేశంలో ఉన్నాయి కాబట్టి వాటి సంతతిని కూడా తిరిగి మనం పెంపొందించాలనే ఉద్దేశంతో భారతదేశ ప్రభుత్వం ఆ ప్రభుత్వంతో అండర్స్టాండింగ్తో అవి తీసుకొని వచ్చారు. నియర్లీ 15 to 20 తీసుకొని వచ్చారండి.
ఓకే. మన దగ్గర nallamala forest ఏరియాలో సార్ మీరు కొన్ని చోట్ల ఫారెస్ట్ రేంజ్లో పనిచేశారు కదా, మీ అబ్జర్వేషన్ ఏంటి సార్?
ఎస్, అవును.
టైగర్ రిజర్వ్లో మీరు పులుల్ని అబ్జర్వ్ చేశారా, చూశారా, ఏంటి అసలు?
ఎస్, అవును. ఎస్, నేను 1991లో గుండ్ల బ్రహ్మేశ్వరం రేంజ్ అని ఉందండి నల్లమల్ల ఫారెస్ట్లో, నంద్యాల డివిజన్లో, కర్నూలు జిల్లాలో.
ఓకే. ఓకే.
అద్భుతమైన forest. It is central Nallamalai అంటారు. టైగర్ రోరింగ్ వినాలంటే ఆ జీవీఎం ప్రాంతానికి పోతే ఖచ్చితంగా పులిని చూడగలం. నేను కూడా చూశానండి అక్కడ.
ఓకే.
ఒక 2 సార్లు మాత్రమే చూడగలిగాను.
సఫారీ ఉందా సార్ అక్కడ?
అక్కడ మన ప్రాంతంలో ఇంకా ఎటువంటి డెవలప్ చేయలేదు ఆంధ్రప్రదేశ్లో, ఎస్పెషల్లీ నల్లమల ఫారెస్ట్లో.
లేదా? లేదా? లేదు. ఓకే.
మిగతా ప్రాంతాల్లో మహారాష్ట్రలో అక్కడ కొంచెం చోట్ల డెవలప్ చేశారు. ఆ మినిమం డిస్టెన్స్ అన్నాను కదా, జస్ట్ మనల్ని చూస్తుంది, అబ్జర్వ్ చేస్తుంది, తన దారి తన వెళ్ళిపోతుంది. అదేవిధంగా మనం అనుకుంటే పులి అందరినీ చంపుతుందంటే డిపార్ట్మెంటే ఉండదు, ప్రజలు కూడా ఎవరు లోపలికి పోరు.
Yes yes sir.
దాని క్యారెక్టర్స్ అంతే. పాపం దాని ఏంటంటే మనం అనుకున్నాం కదా సాలిటరీ యానిమల్ అని, ఒంటరిగా తిరుగుతుంది కాబట్టి దాన్ని ఈజీగా ట్రాప్ చేసేదానికి కూడా వేటగాళ్లకు ఈజీ అయిపోతుంది.
ఓకే. ఓకే.
సో ఒంటరిగా తిరుగుతుంది. సో వాళ్ళు ఏదో ఒక ఉచ్చు వేయడము, పాయిజన్ ఇవ్వటము, పాయిజనస్ ఫుడ్ పెట్టడము ఒక ఆహారంలో, దాన్ని ఈజీగా ట్రాప్ చేసి, ఎందుకంటే దాని చర్మము మనకందరికీ తెలుసు, గోళ్ళు చాలా విలువైనట్టు అంతర్జాతీయ మార్కెట్లో.
ఓకే. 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 అచ్చా.
సో ఇక్కడి నుంచి అక్కడికి ఫారిన్కి వెళ్ళి ఇప్పుడు రీసెంట్గా ప్రభుత్వం వారు ఏమి తీసుకున్నారంటే, ఎప్పుడైనా ఇటువంటి చర్మం కానీ గోళ్ళు కానీ దొరికినప్పుడు ఎవరికీ చెందకుండా సంవత్సరంలో ఒకరోజు దాన్ని కాల్చేస్తారండి.
ఓకే.
పాతవి ఎవరన్నా వాళ్ళ దగ్గర ఇళ్ళల్లో ఉంటే, మా దగ్గర కూడా ఉన్నాయి గతంలో పాతవి, వాటిని ప్రభుత్వం వారికి చెప్పి ఆ లైసెన్స్ తీసుకొని వాళ్ళు పెట్టుకోవచ్చు.
ఓకే.
ఈ కొత్తగా తీసుకున్న రూల్ ప్రకారంగా ఎవరింట్లో కూడా పులికి సంబంధించిన చర్మం కానీ గోళ్ళు కానీ ఉండకూడదండి.
నల్లమల్ల ఎన్ని పులులు ఉండొచ్చు సార్?
అంటే మనది నల్లమల ప్రాంతం చాలా పెద్దదండి.
తెలంగాణ అండ్ ఆంధ్ర.
తెలంగాణ అంటే మహబూబ్ నగర్, ఆంధ్ర, రాయలసీమ. మనకి ఇక్కడైతే కర్నూలు, కడప, మహబూబ్ నగర్, Nalgonda, Prakasam and Guntur.
ప్రకాశం కూడా ఉందా sir? Okay.
So nearly 5-6 డిస్ట్రిక్ట్స్లో దాదాపుగా ఒక 100 నుంచి 150 ఉండొచ్చు అనేది ఒక ఇదండి అంచనా.
ఒక అంచనా.
పెద్ద పులులు అదే నేను చెప్పాను కదా, కేవలం కొండ ప్రాంతంలోనే మంచి ఫారెస్ట్లోనే అవి నివసిస్తుంటాయి.
ఓకే. ఓకే.
ఎక్కడెక్కడైనా చిన్న గుహలు ఉంటే అక్కడ నిద్రపోతాయి. తనకు ఒక డిఫరెంట్ సిగ్నల్స్ ఇస్తుంది ఆ మీటింగ్ టైంలో.
ఓకే.
ఆ లేడీ మీటింగ్ టైగర్ కూడా ఈ సౌండ్స్ని విని అవి రెండు కలవటం, సంతానోత్పత్తి చేయడం, తిరిగి మగపులి బయటికి వెళ్ళిపోవడం, ఆడపులి సరే తను మనం పిల్లులను చూస్తుంటాం వివిధ ప్రదేశాలకు మారుస్తుంది, ఎవరన్నా శత్రువులు వేటాడతారేమో అని చెప్పేసి తగు జాగ్రత్తతో కనీసం 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ వరకు తన పిల్లలను కాపాడి తర్వాత ఆ పిల్లలను కూడా దూరం చేసుకుంటుందండి ఆడపులి.
ఓకే. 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 ఆడపులి ఎవరి నుంచి కాపాడుకుంటుంది సార్ అది?
అదే వేటగాళ్ళ నుంచి అనుకోండి, మగపులి కూడా చిన్న పులులను దాన్ని చంపేదానికి వీలుంటుంది.
వేటగాళ్ళ నుంచి ఉందా సార్? అట్లా ఉంటుందా జనరల్గా మగపులి?
అది it is a territory. ఆ టెరిటరీలోకి ఎవరు పోకూడదు.
ఓకే.
ఈవెన్ ఆడపులి కూడా ఒకసారి మీటింగ్ అయిన తర్వాత అది కూడా పక్కకి వెళ్ళిపోతుంది. ఆ టెరిటరీని ఎట్లా ఏర్పరచుకుంటాయంటే ఒక హద్దు దగ్గరికి వెళ్ళి అక్కడ యూరిన్ పాస్ చేస్తాయండి.
ఓకే.
మన డాగ్స్ లాగానే.
డాగ్స్ ఎగ్జాక్ట్లీ ఆ టెరిటరీలోనే అవి తిరుగుతుంటాయి.
ఓకే.
దాని సైజును బట్టి, దాని యొక్క ఇదిని బట్టి ఆ ప్రాంతాన్ని ఒక 5 కిలోమీటర్స్ స్క్వేర్ కిలోమీటర్స్ ఉండొచ్చు, 10 స్క్వేర్ కిలోమీటర్స్ ఉండొచ్చు, ఇంకా ఎక్కువ ఉండొచ్చు.
ఉండొచ్చు.
అది ఏర్పరచుకొని తన స్థిర నివాసం ఏర్చుకొని ఎప్పుడైతే అవసరం ఉంటుందో వేటాడడం 10-15 రోజులకు ఒకసారి, ఎప్పుడైతే అవసరం ఉంటుందో ఆడపులితో కలవాలనుకున్నప్పుడు ఒక విధమైనటువంటి సౌండ్స్ ఇవ్వటం, ఆ సౌండ్తో అవి కలుస్తాయి.
ఓకే. సౌండ్స్ ఇస్తారు. ఓకే.
ప్రత్యేకమైనటువంటి క్యారెక్టర్.
మన దగ్గర ఉన్నాయా సార్ ఈ పెద్ద పులులు?
పెద్ద పులులు ఉంటాయి, నల్లమలలో ఉన్నాయి. Nallamala forest is a very big forest. Nallamala 200 కేజీలు ఎంతో బాగుంటుంది, మంచి హెల్తీ, బాగా 5 years old, 6 years old అది బాగుంటుంది.
ఎంత ఉంటాయి సార్ ఆ బరువు అవి? ఓకే. ఎన్నేళ్ళు బతుకుతుంది సార్ ఒక టైగర్ జనరల్గా?
అంటే జనరల్గా మనకు తెలిసి 12 నుంచి 15 సంవత్సరాలు బతుకుతుందండి అంతే తన లైఫ్.
ఓకే. ఇండియాలో ఇంకెక్కడ ఉన్నాయి సార్ ఈ టైగర్ రిజర్వ్ అంటే project tiger కింద?
మనకు చాలా మహారాష్ట్రలో చాలా ఉన్నాయండి. మనకు మనం తీసిన సెన్సస్లో అయితే మధ్యప్రదేశ్లోనే ఎక్కువ ఉన్నాయి పులులు, మహారాష్ట్రలో ఎక్కువ ఉన్నాయి.
Madhya Pradesh sir? Okay. Tadoba ఒకటి.
Tadoba is the famous, ఎందుకంటే ఆ ప్రాంతంలో ఆ గ్రామాలలో అటవీ ప్రాంతంలో ఉన్న గ్రామాల్లో రెగ్యులర్గా తిరుగుతుంటాయని మనం వినడం జరిగింది.
Okay.
నేను కూడా పోలేదండి ఆ టైగర్ రిజర్వ్.
ఓకే.
దాదాపుగా 55 ప్రాంతాల్లో మన వాళ్ళు భారతదేశంలో ఫారెస్ట్లో ఈ project tiger reserves ఐడెంటిఫై చేశారండి డిఫరెంట్ స్టేట్స్లో.
ఎట్లా ప్రొటెక్ట్ చేసుకుంటాయి వాటిని యాక్చువల్గా వాటి పిల్లల్ని?
నిజంగా అడవిలో కూడా పాపం విశాలమైన ప్రదేశం, చాలా కాస్ట్ చేసుకుంటుందండి ఆడపులి.
ఓకే.
తన పిల్లల్ని కాపాడుకోవడం కోసం 2 నుంచి 4 కప్స్ వరకు అది సంతానోత్పత్తి చేయగలదు ఒక్కొక్కసారి.
ఓకే.
వాటిని కాపాడటం కోసము చాలా జాగ్రత్తగా ఆహారం దానికి తీసుకొని రావటము, ఎస్పెషలీ దాని చెవులతో దానికి సిగ్నల్స్ ఇస్తుందండి పిల్లలకు.
ఓకే.
మనం కూడా మీరు బాగా గమనిస్తే, పిల్లలు కూడా మీరు బాగా గమనిస్తే వేటాడేటప్పుడు అది ఎలుకను పట్టేటప్పుడు ఒక విధంగా అలర్ట్గా ఉంటుంది.
అదే. అవును.
అప్పుడు ఆ చెవులు కిందికి పైకి అంటుంటుంది. బట్ వేరాజ్ అది డేంజర్లో ఉండేటప్పుడు దాని చెవులు ఇట్లా ఫ్లాట్గా ఉండిపోతాయి, బాగా గమనిస్తాయి, తీక్షణంగా గమనిస్తాయి.
ఓకే. ఓకే.
అప్పుడు పిల్లలకు అలర్ట్గా ఉండండి. పెద్దవుల యొక్క పిల్లలు అవి అబ్జర్వ్ చేస్తుంటాయి తల్లిని. అలర్ట్గా ఉండాలంటే అది ఇట్లా ఇట్లా అంటుంటుంది చెవులను, లేకుండా పోతే ఫ్లాట్గా పెడుతుంది, మనం జాగ్రత్తగా ఉండాలి అది ఇదని కొన్ని సిగ్నల్స్ దాని చెవుల ద్వారా.
ఓకే. ఓకే. ఎంతకాలం అది ప్రొటెక్ట్ చేస్తుంది సార్ పిల్లల్ని, తర్వాత వదిలేస్తుంది?
1.5 year గ్యారంటీగా దాంతోపాటు ఉంటుంది.
సో మదర్తో పాటే ఉంటాయి అవి.
ఉండి అన్నీ నేర్పిస్తుంది, ఏ విధంగా వేట చేయాలి, ఎక్కడ పోయి మనము ఆహారం తీసుకోవాలి, ఏ విధంగా రెస్ట్ తీసుకోవాలి, ఇవన్నీ దానికి అన్నీ ఈ 2 yearsలో దాదాపు నేర్పించి దానికి సపరేట్గా ఇంకా తరిమేస్తుందండి.
ఓకే.
ఇంకా ఎవరి జీవన విధానం వారి వారి దాని ప్రకారంగా అవి టెరిటరీ ఏర్పరచుకొని అవి కూడా మళ్ళీ ఇండిపెండెంట్ అయిపోతుంది.
అచ్చా. వెళ్ళిపోతుంది. ఓకే. ఆడపుళ్ళు కలిసి ఉంటాయా సార్ జనరల్గా?
జనరల్గా అట్లేమి ఉండవండి, ఎవరంతకు వాళ్ళు independent. That is called solitary animal అంతే, Independent except mating time, అది పిల్లల్ని పుట్టించినప్పుడు ఆ పిల్లలతో పాటే మనం చూడగలం.
okay. okay. ఓకే.
మిగతా సమయాల్లో గ్రూప్గా తిరగటం అనేది ఉండదు.
పులులకు సంబంధించిన అనేక విషయాలు, టైగర్ రిజర్వ్ గురించి, project tiger గురించి, ఒకప్పటికి ఇప్పటికీ ఎన్ని పులుల సంఖ్య పెరిగింది, ఇట్లాంటి అనేక విషయాలు, చాలా ఆసక్తికర విషయాలు మాతో పంచుకున్నాం. Thank you sir, thank you so much.
Thank you sir, నమస్తే.